నమస్కారం. టెక్నాలజీ, నియమాలు రెండూ ఇంత వేగంగా మారిపోతున్నప్పుడు ఒక కంపెనీ విలువను అసలు ఎలా అంచనా వేయాలి?
నిజమే. ఏది నిలబడుతుంది, ఏది కూలిపోతుంది? ఇది చాలా పెద్ద ప్రశ్న.
ఈరోజు మనం ఈ ప్రశ్నకు సమాధానం వెతకడానికి ప్రయత్నిద్దాం. ఎందుకంటే మార్కెట్ను ప్రస్తుతం రెండు పెద్ద శక్తులు కుదిపేస్తున్నాయి. ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రెండోది SEBI, RBI నిబంధనలు.
ముందుగా ఏఐ విషయం గురించి మాట్లాడుకుందాం.
అవును, ఈ మధ్య బిలియనియర్ వినోద్ ఖోస్లా చేసిన వ్యాఖ్యలు మార్కెట్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అసలు ఏమన్నారాయన?
ఆయన మాటతో మార్కెట్లో ఒక రకమైన భయం మొదలైంది. రాబోయే 5 ఏళ్లలో ఏఐ మన IT, BPO ఉద్యోగాలలో 80% పనిని చేసేస్తుందని ఆయన అన్నారు. ఇది కేవలం ఒక అంచనా కాదు, ఒక హెచ్చరిక లాంటిది.
దాని ప్రభావం వెంటనే కనిపించిందా మార్కెట్ మీద?
ఖచ్చితంగా. గత శుక్రవారం ఫారిన్ ఇన్వెస్టర్లు అంటే ఎఫ్ఐఐస్ ఒకే రోజులో దాదాపు 7,000 కోట్ల రూపాయల విలువైన stocks అమ్మేశారు.
7,000 కోట్ల? అంత పెద్ద మొత్తంలో అమ్మకాలకు కారణం ఇదేనా?
ప్రధాన కారణం ఇదేనని విశ్లేషకులు అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు అమ్మిన వాటిల్లో ఎక్కువ భాగం IT కంపెనీల షేర్లే. అయితే యూబీఎస్ రిపోర్ట్ ప్రకారం IT కంపెనీలు పూర్తిగా కనుమరుగు కావు.
అంటే అంత భయపడాల్సిన పని లేదా?
అలాగని కాదు, వాటి స్వరూపం ఖచ్చితంగా మారుతుంది. వాళ్ళు ఏఐని సరిగ్గా అందిపుచ్చుకోకపోతే వారి వార్షిక వృద్ధి 6-7% నుండి కేవలం 3-4%కే పడిపోవచ్చు.
కానీ ఇది కొంచెం అతిశయోక్తిలా అనిపించడం లేదా? గతంలో కంప్యూటర్లు వచ్చినప్పుడు కూడా ఇలాంటి భయాలే వచ్చాయి. కానీ కొత్త ఉద్యోగాలు పుట్టుకొచ్చాయి. ఈసారి కూడా అలాగే జరగదా?
మంచి ప్రశ్న అడిగారు. కానీ ఏఐకి కంప్యూటర్లకు ఒక తేడా ఉంది. కంప్యూటర్లు మన పనిని వేగవంతం చేశాయి అంతే. కానీ ఏఐ మనలాగే ఆలోచించి పనిని పూర్తిగా అదే చేసేస్తోంది.
అంటే ఆ 3-4% వృద్ధి అనేది ద్రవ్యోల్బణాన్ని కూడా దాటలేదు.
కరెక్ట్. అంటే కంపెనీ పెరుగుతున్నట్టు కాదు, ఉన్నచోటే ఆగిపోయినట్టు లెక్క. కాబట్టి ఏఐ ఒక కంపెనీ మనుగడనే శాసించే శక్తిగా మారుతోందనమాట.
సరే, ఇది ఖచ్చితంగా ఒక పెద్ద పరివర్తన. టెక్నాలజీ ఇలాంటి మార్పులు తెస్తుంటే మార్కెట్ నియంత్రణ సంస్థలు కూడా రంగంలోకి దిగాయి కదా. ఇప్పుడు SEBI గోల్డ్, సిల్వర్ ETFలపై దృష్టి పెట్టినట్టుంది.
అవును, SEBI ఇప్పుడు గోల్డ్ మరియు సిల్వర్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ అంటే ETFs కోసం కొత్త రూల్స్ తెస్తోంది. ఇకపై వీటికి కూడా సర్క్యూట్ లిమిట్స్ ఉంటాయి.
సర్క్యూట్ లిమిట్స్ అంటే కొంచెం సులభంగా చెప్పగలరా మా శ్రోతల కోసం?
తప్పకుండా. ఇది ఒక కారుకి స్పీడ్ లిమిట్ పెట్టినట్టు అనుకోండి. ఒక etf విలువ ఒకే రోజులో విపరీతంగా పెరిగినా లేదా తగ్గినా ఇన్వెస్టర్లకు నష్టం.
ఓ, ఓకే, అర్థమైంది.
ఈ సర్క్యూట్ లిమిట్స్ అలాంటి ప్రమాదాలను ఆపే స్పీడ్ బ్రేకర్లన్మాట. ఉదాహరణకు బంగారం etf ధర 9% మారగానే ట్రేడింగ్ తాత్కాలికంగా ఆగిపోతుంది. ఒక రోజులో 20% కంటే ఎక్కువ మార్పుకు ఆస్కారం ఉండదు.
ఇది చిన్న పెట్టుబడిదారులకు మంచి విషయమే కదా?
చాలా మంచి విషయం. అయితే సెబీతో పాటు ఇప్పుడు RBI కూడా బ్రోకింగ్ కంపెనీలపై కఠినంగా వ్యవహరిస్తోందని అంటున్నారు. దాని సంగతేంటి?
అవును, RBI ఇప్పుడు బ్యాంకులను బ్రోకింగ్ కంపెనీలకు అంత సులభంగా రుణాలివ్వొద్దని ఆదేశిస్తోంది. దీనివల్ల బ్రోకర్ల వర్కింగ్ క్యాపిటల్ మీద చాలా ఒత్తిడి పడుతోంది.
వర్కింగ్ క్యాపిటల్ అంటే?
రోజువారీ కార్యకలాపాలకు కావలసిన డబ్బు.
అవును, ముఖ్యంగా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ F&O సెగ్మెంట్లో జరిగే ప్రోప్రైటరీ ట్రేడింగ్ మీద దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
ఒక్క నిమిషం, ఈ ప్రోప్రైటరీ ట్రేడింగ్ అంటే ఏమిటి? బ్రోకింగ్ కంపెనీలు తమ సొంత డబ్బుతో ట్రేడింగ్ చేయడమేనా?
ఖచ్చితంగా. F&O మార్కెట్లో జరిగే మొత్తం ట్రేడింగ్లో దాదాపు సగం వాళ్లు సొంత లాభం కోసం చేసేదే. ఆ ట్రేడింగ్ కోసం వాళ్ళు ఎక్కువగా బ్యాంకు రుణాలపై ఆధారపడతారు.
మరిప్పుడు RBI ఆ డబ్బు మార్గాలనే మూసేస్తోందన్నమాట.
అవును, అందుకే BSE, Angel one లాంటి బ్రోకింగ్ stocks ఇటీవల బాగా పడిపోయాయి.
అటు టెక్నాలజీ, ఇటు నియంత్రణలు, రెండు వైపుల నుండి మార్కెట్పై తీవ్రమైన ఒత్తిడి ఉంది.
నిజమే. IT కంపెనీలేమో ఏఐతో తమను తాము పూర్తిగా మార్చుకోవాలి. బ్రోకింగ్ కంపెనీలేమో ఈ కొత్త ఆర్థిక నిబంధనలకు అలవాటు పడాలి.
ఇవన్నీ చూస్తుంటే మనం మొదట అనుకున్న ప్రశ్న మళ్లీ గుర్తుకొస్తుంది.
అవును, టెక్నాలజీ, నియంత్రణలు ఇంత వేగంగా మారుతున్న ఈ తరుణంలో ఒక కంపెనీ భవిష్యత్తును అంచనా వేయడానికి మనం పాత కొలమానాలను ఇంకా ఉపయోగించగలమా?
లేక ఈ మార్పుల తుఫానును తట్టుకుని నిలబడే ఒక కొత్త రకమైన వ్యాపార నమూనా కోసం మనం వెతకాలా? ఆలోచించాల్సిన విషయమే.